నవరాత్రి నాలుగవ రోజు వరాహి అమ్మవారి పూజా విధానం, పూజా ప్రాముఖ్యత. నవరాత్రి నాలుగవ రోజు వరాహి అమ్మవారిని శక్తి, ఆత్మబలం మరియు రక్షణ కోసం ఆరాధిస్తారు. ఈ రోజు అమ్మవారి ధ్యానం ద్వారా మనస్సు ధైర్యవంతంగా మారి శత్రువుల ప్రభావం తొలగిపోతుంది. పూజా విధానం: గృహ శుద్ధి. పూజాగదిని శుభ్రపరిచి పసుపు నీటితో శుద్ధి చేసి ముగ్గు వేయాలి. విగ్రహ స్థాపన. వరాహి అమ్మవారిని ఎర్ర చీరలో బంగారు ఆభరణాలతో అలంకరించి పూలతో ఘనంగా అలంకరించాలి. అభిషేకం. పాలు, తేనె, పంచామృతంతో అభిషేకం చేసి గంధం, కుంకుమ, పసుపుతో అలంకరించాలి. నైవేద్యం. ఈ రోజు అమ్మవారికి తినుబండారాలు, పాలపాయసం లేదా తరిగిన పండ్లు నైవేద్యంగా సమర్పించవచ్చు. మంత్రజపం. ఓం వరాహి దేవ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శత్రు శాంతి కోసం వరాహి అష్టకం లేదా వరాహి స్తోత్రం చదవవచ్చు. దీపారాధన. రెండు గోమయ దీపాలు వెలిగించి హారతి ఇవ్వాలి. ప్రత్యేక సూచనలు: ఈ రోజు ఎర్ర గులాబీలు, జాజిపూల మాలలు అత్యంత శుభప్రదం. అమ్మవారి సమక్షంలో స్త్రీలు సరస్వతీ పూజ కూడా చేయవచ్చు, విద్యాబుద్ధుల అభివృద్ధి కోసం.